అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి నెల కూడా అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ప్రతి మహిళకు కూడా మనకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని ప్రతి నెల కూడా హామీ ఇవ్వడం జరిగింది ఆయన. ఇక ఆ హామీని అమలు పరిచేందుకు ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. జనవరి రెండవ తారీఖు నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించినట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకానికి సంబంధించి అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. ఇక ప్రకటించినటువంటి బడ్జెట్ సమావేశాల్లో మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు కూడా కేటాయించారనమాట. ఇక మనకి డిసెంబర్ నెలలో అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఇక ఎవరు అంటే ఏ మహిళలు, ఏ వయసు వారు ఈ పథకానికి అర్హులు, ఏ కులాలకు సంబంధించిన వారు అర్హులు, అంతేకాకుండా మహిళలు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా మరొకసారి తెలియజేయడానికి మీ ముందుకైతే రావడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్న మహిళలందరూ కూడా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే మిస్ అవ్వకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి అనేక పథకాలు, ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను అయితే ప్రకటించారు. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఇప్పటికీ మనకు పెన్షన్లు మాత్రమే అమలు చేశారు. మిగిలిన పథకాలు ఏవి కూడా అమల్లోకి రాలేదు. ఇక ఈ పథకాలన్నీ కూడా ఎప్పట్లో ఎప్పుడు అమలు అవుతాయి, ఏ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే సమాచారాన్ని మీరు గనక తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ప్రతి మహిళకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇవ్వబోతున్నట్లు ఆయన ప్రకటించడం జరిగింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక దాదాపు కొన్ని లక్షల మంది మహిళలు అయితే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారనమాట.
ఇక గతంలో ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాలకు కూడా ఈ పథకం వర్తిస్తుందన్నారు. ఇక మరి ఇప్పుడు ఏదైనా సరే మారుస్తారనేది కూడా చూడాలి. ఇక ఇటీవల చూసుకుంటే ప్రకటనలో భాగంగా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకం అనేది వర్తిస్తుందని చెప్పడం జరిగింది. ఇక దీనిపైన ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది. ఇక ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ada bidda Nidhi ప్రతి నెల మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలకు సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు కూడా చేశారు. ఈ బడ్జెట్లో కేటాయించినటువంటి దానిని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చినట్లు మనకు అప్డేట్ అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హతలను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఖచ్చితంగా కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుంది, ఇందులో డౌట్ అయితే లేదు. ఇక ఆశా కార్యకర్తలకు కానీ అంగన్వాడీ కార్యకర్తలకు కానీ గత ప్రభుత్వంలో ఎటువంటి పథకాలు రాలేదు. ఇక వారికి కూడా ఈ పథకాలు వర్తిస్తాయి. ఇక కుటుంబంలో ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తారు. ఖచ్చితంగా రేషన్ కార్డులో నమోదై ఉండాలి మీ పేరు అనేది. ఇక ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీకు వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి. ఈ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంటేనే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది, లేకపోతే ఈ పథకం వర్తించే అవకాశం అయితే లేదనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, ఇక ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక ఆధార్ కార్డు, క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలి, తప్పకుండా ఫోన్ నెంబర్ అనేది మీరు కలిగి ఉండాలన్నమాట. ఇక ఈ పత్రాలు ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక మీరు రే మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నా అంటే మీరు కానీ మీ పిల్లలు కానీ ఎంతమంది ఉన్నా కూడా మహిళలకి కాబట్టి ఈ పథకం అనేది వర్తించేది. మహిళలందరూ కూడా రేషన్ కార్డులో నమోదై ఉండాలన్నమాట. రేషన్ కార్డులో పేర్లు నమోదై ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. తప్పకుండా ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, phone number ఈ ఐదు కూడా తప్పనిసరిగా ఉండాలండి. ఈ ఐదు కూడా తప్పనిసరిగా ఉండటమే కాకుండా మీకు అర్హత అనేది ఉండాలి ముందుగా. అంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అనేది కలిగి ఉంటేనే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఒక పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి డిసెంబర్ నెలలో ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది. ఈ డిసెంబర్లో మీరు కనుక అప్లై చేసుకుంటే జనవరి నుంచి కూడా ఈ యొక్క మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా ada bidda Nidhi కింద పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లు ఈ పథక ఈ పత్రాలన్నీ కూడా, ఈ కార్డులన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూర్చబోతుంది. ఇక దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక పథకాన్ని ప్రారంభించబోతున్నారండి. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతిపెద్ద పథకం ఇది కూడా. మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ప్రారంభించనున్నట్లు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక మన రవాణా శాఖ మంత్రి మన మనకు రాంప్రసాద్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగిందనమాట. ఇక ఆయన అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించడానికి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించినట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక దీంతో పాటు జనవరి నుంచి ప్రతి నెల కూడా జనవరి నుంచి ప్రతి నెల కూడా మహిళలందరికీ ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసున్న వారికి పదిహేను వందల రూపాయల చొప్పున అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మరింత సమాచారం కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. అంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని అయితే మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. ఇక అర్హత ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందండి. ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా పలుమార్లు విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. అర్హత ఉన్న వారికి వారు ఎక్కడున్నా కూడా వారికి ఈ యొక్క పథకాలు అనేవి దగ్గరకు చేరుస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను.